కృష్ణా డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ మే మూడు మరియు నాలుగవ తేదీలలో గాజువాక హోటల్ బెస్ట్ వెస్ట్రన్ రామచంద్రలో రేర్ శాలిటైర్ వజ్రాల గ్రాండ్ ఎగ్జిబిషన్ విశాఖపట్నం గాజువాకలో నిర్వహించిన మొట్టమొదటి శాలిటైర్ వజ్రాల ప్రదర్శన వజ్రాల ప్రేమికుల మనస్సు దోచుకుంది హరికృష్ణ గ్రూప్ వ్యవస్థాపకులు మరియు మేనేజింగ్ డైరెక్టర్ ఘనశ్యామ్ దోలాకియా గౌరవ అతిథిగా హాజరై వజ్రాల ఎగ్జిబిషన్ ను ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ కృష్ణా బ్రాండ్ దృష్టి ప్రతి భారతీయుడికి వజ్రాలను అందుబాటులో ఉంచడమన్నారు గాజువాక వంటి అభివృద్ది చెందుతున్న నగరాల్లో ఇలాంటి ప్రదర్శనలతో వినియోగదారులకు పారదర్శకంగా మరియు సరసమైన ధరలకు ఉత్తమ నాణ్యత గల వజ్రాలను అందించడమే తమ లక్ష్యమని చెప్పారు గాజువాక పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన అధిక స్పందన తమకు ఎంతో సంతోషం కలిగించిందన్నారు కృష్ణ గాజువాక ఫ్రాంచైజ్ భాగస్వాములు రాంబాబు కొత్తపల్లి లక్ష్మణరావు భీమారావు దామోదరరావులు వినియోగదారులకు స్వాగతం చెబుతూ గాజువాకలో వజ్ర ప్రియుల కోసం మొదటిసారిగా అద్భుతమైన ఈవెంట్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు ఈ ప్రదర్శనలో మహిళా వినియోగదారులకు మెహందీ కార్యక్రమం ప్రతి వినియోగదానికి బహుమతులు అందించారు ప్రతి సంఖ్యలో పెద్ద సంఖ్యలో గాజువాక పరిసర ప్రాంతాల్లో వజ్రాలు నగర ప్రేమికులు స్థానిక ప్రముఖులు కుటుంబ సమేతంగా రేర్ శాలిటర్ వజ్రాల ప్రదర్శనకు హాజరై కొనుగోలు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు ఒకలిద్దరు పేర్లు చెప్పి మిగతా వాళ్ళ పేర్లు చెప్పకపోతే బాగుండదు కాకపోతే అందరూ నాకు తెలిసిన వాళ్ళు ఒకరు కూడా తెలియదు ప్రసక్తి లేదు చాలా సంతోషం అందరూ పిలవగానే అఫ్ కోర్స్ ఐదు గంటలకి మేము చెప్పాము ఏడు గంటలకి ఎనిమిది గంటలకి అందరూ వచ్చారు మాకు అదే మాకు అదే పదివేలు చాలా సంతోషించదగిన విషయం ఈ ఏర్పాటు అంతా మా అఫలరాజు గారు చేశారు ఇమీడియట్ గా మా పరశురామ్ గారు కూడా చెప్పాను రండి అందరని మొత్తానికి అందరూ వచ్చారు చాలా సంతోషం కృష్ణా బ్రాండ్ వచ్చేసరికి సార్ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ బిజినెస్ అనే కాకుండా వాళ్ళు కాన్సన్ట్రేషన్ ఫిఫ్టీ పర్సెంట్ పబ్లిక్ వెల్ఫేర్ కూడా ఉంది సూరత్లో లేదా గుజరాత్లో చాలా చెరువులు తవ్వించారు చాలా రోడ్లు వేయించారు చాలా విలేజ్లకి కరెంట్ వేయించారు సోలార్ సిస్టమ్ చేయించారు వాళ్ళు నలుగురు బ్రదర్సు నలుగురు బ్రదర్స్లో ఒక బ్రదర్కి ఇతనికంటే పిన్న లాస్ట్ వన్ ఇతని కంటే పెద్ద పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది మరి ఇవన్నీ సర్వీస్ ఓన్లీ బిజినెస్ ఒకటే పెట్టుకోలేదు బిజినెస్లో ఈ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు స్టాఫ్ నైన్ థౌజండ్ ప్లస్ ఉన్నారు వాళ్ళు స్టాఫ్ మొత్తం సూరత్లో డైమండ్ కటింగ్ సెక్టర్లో లో మూడు వేలు మ్యానుఫ్యాక్చరింగ్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్లో మూడు వేలు నాలుగు వేలు అలాగే బాంబేలో కార్పొరేట్ ఆఫీస్లో ఒక మూడు వేలు నాలుగు వేలు మొత్తం ఎంప్లాయీస్ ఉన్నారు ప్రతిరోజు తిరుపతిలో ఎలాగైతే భోజనాల కార్యక్రమం జరుగుతుందో అలాగ ఎవ్రీడే మధ్యాహ్నం లంచ్ ఉంటుంది మార్నింగ్ టీ బిస్కెట్ ఇస్తున్నారు ఈవినింగ్ టీ బిస్కెట్ ఇస్తున్నారు దట్ ఈస్ ఇయర్స్ టుగెదర్ జరుగుతుంది మేము వెళ్ళి చూసాం సూరత్ వెళ్ళాము అలాగే బాంబే వెళ్ళాము చూస్తే మాకు చాలా హ్యాపీ అనిపించింది అవన్నీ చూసిన తర్వాతే మేము స్టోర్ తీసుకోవడం జరిగింది వాళ్ళ సర్వీస్ అది కూడా చాలా బాగుంది ఇంకొకటి చెప్పాలి మీకు వాళ్ళ ఒక బ్రదర్ ఏం చేస్తున్నారంటే కంప్లీట్ స్టాఫ్ని తాలూకు పేరెంట్స్ని ఒక సంవత్సరం స్టాఫ్ పనిచేసే పేరెంట్స్ని మా అంటే తల్లి తండ్రిని చారధాం యాత్ర అవన్నీ తీసుకెళ్తున్నారు రెండవ సంవత్సరం ఆయన అత్తమామలు అంటే ఎవరైతే స్టాఫ్ ఉంటారో ఆయన వైఫ్ తాలూకా పేరెంట్స్ని వాళ్ళని రెండవ సంవత్సరం తీసుకెళ్తున్నారు మూడో సంవత్సరాలకి అది ఒక బ్రదర్ కంప్లీట్ ఈ స్పిరిచువల్ యాక్టివిటీస్ మీదే ఒక బ్రదర్ ఉంటున్నారు ఒక బ్రదర్ ఏమో సర్వీస్ యాక్టివిటీస్లో ఉంటున్నారు ఒకరు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంటున్నారు ఒకరు కార్పొరేట్ చూసుకునేది ఉంటున్నారు మొత్తం నలుగురు కూడా ఇద్దరు ఇద్దరు బిజినెస్లో ఉంటున్నారు ఇద్దరు సర్వీస్లో ఉంటున్నారు ఇవన్నీ చూసిన తర్వాత మనం చేసేది చాలా తక్కువ అటువంటి వాళ్ళతో మనం నడవడం వల్ల కొన్ని అలవాట్లు మంచి అలవాట్లు మనకి వస్తాయి సంపాదనే కాదు కొన్ని చేయాల్సినవి కూడా ఉంటాయి మనం ఏదైనా నలుగురిని చూసి నేర్చుకునే కదా మనం చేసేది యాక్చువల్గా మనకు మాత్రం ఏం తెలుసు పుట్టుకతో ఎవరికి ఏమీ రాదు వాళ్ళకి భగవంతుడు చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చాడు భగవంతుడితో వాళ్ళకి ఆశీర్వదంతో అన్నీ వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు మనకు తగిలింది మనం చేద్దాం అంత బాగానే ఉంది మా స్టోర్ కూడా బిజినెస్ మినిమం బిజినెస్ ఏదో టార్గెట్ ఉంటుంది ఆ టార్గెట్ అచీవ్ అవుతుంది అందరూ బాగానే సపోర్ట్ చేస్తున్నారు మేము మా గోల్డ్ షాప్ ఓపెన్ చేసి అప్పటికి థర్టీ ఫోర్ ఇయర్స్ అయింది అవర్ రెడ్ సాలిటర్ ఎగ్జిబిషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇన్ వైజాక్ అవర్ ఫ్రెంచైజ్ పార్ట్నర్ ఆల్సో ఇయర్ అండ్ యు నో అబౌట్ ద కృష్ణ బ్రాండ్ అండ్ హరికృష్ణ గ్రూప్ సూరత్ అండ్ ముంబై డైమండ్ మ్యానుఫాక్చరింగ్ కంపెనీ వి హరికృష్ణ గ్రూప్ నైన్ 9000 పీపల్ and Krishna brand last two and a half year about the 80 store tomorrow inauguration in uh, Sikakulam. So we are very good response from South and especially from uh, Andhra Pradesh. This is our uh, tomorrow opening is our second showroom. And here we organize the first time in a rare solitaire collection means we are uh, very happy and uh, we are diamond manufacturing Hare Krishna. and Krishna brand also sell the retailer. So we are uh, twenty point two five carat, ten carat. We have very good uh, special range in uh, big size. The solitaire and our own manufacturing diamond also and uh, Krishna Jaldi also manufacturing. And uh, today India any consumer buy from uh, Kishna solitaire. So we starting price is twenty nine thousand in solitaire. In any one brand in India not available this price. Only Kishna brand available uh, twenty nine thousand in solitaire. A rare collection and today new young consumer also need the solitaire, so he also use the solitaire and uh, day by day in our train in India, and especially from Andhra Pradesh, so many people here uh, educated people and he like the transparency and the trust and uh, product design also nice. So Krishna, that type the design and Krishna policy also very good and very transparency. Any product buy from consumer, any time, lifetime, 90% buyback and 95% exchange. This is a Krishna policy and a very transparency. And anybody buy from anywhere, we are 80 store, so he buy from here, he buy from anywhere. Also, they are available in buyback in exchange policy. And Hare Krishna group also so much uh, do activity for society. We have uh, any consumer buy from Krishna product, we plantation in here. Uh, Gajuva and uh, one people uh, we provide the food also and uh, any our store start toh, we do the blood donation camp and after one year that day also we do the blood donation camp. So today Krishna brand very good response in uh, uh, Andhra Pradesh in uh, all over the India and Gajuva I invite you one time you come our store and look our product you like sure our design and ultimately our goal. हर घर कृष्णा वी अवर टार्गेट कृष्णा एनी हाउस पीपल इन बाय द डायमंड एंड गोल्ड जुवलोर इज अ फर्स्ट चॉइस इन कृष्णा కంపెనీ చూడండి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా చూడండి ఆ వర్క్ అంటే వర్క్ సెన్స్ ఎలా ఉంది ఎంత సెన్సిటివ్ ఉంది ఎంత మంచి వర్క్ చేస్తున్నారు ఎంత కమిటెడ్నెస్ ఉంది ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి ఎందుకంటే మేము మనసు యూట్యూబ్లో అన్ని అవైలబులే కదా ఈరోజు యూట్యూబ్ మనకు మొబైల్ ఉందంటే ప్రపంచం మన చేతిలో ఉండాలి మన టైం ఉండాలి కానీ అన్ని విషయాలు మనం మొబైల్లో చూసుకోగలం అదొక అదృష్టం ఈరోజు